నా పేరు సడాలు, మాది మణుగూరు. ఇక్కడ మణుగూరులో మాకు వెస్టేజీ గురించి ఒక మేడం చెప్పారు, సువర్ణ మేడం అని. ఆ మేడం ద్వారాగా మేము మా వారికి హార్ట్ అటాకు, ఈ కొవ్వుగడ్డలు ఇవన్నీ ఉండేవి. అయితే ఫస్ట్ మేము కిల్లాయిలు, ఫ్లాక్స్ ఆయిలు, వాటి అవి కొవ్వుగడ్డలకు వాడారు. వంట నూనె ఒకటి. దానివల్ల అతనికి కొవ్వుగడ్డలన్నీ కరిగిపోయినాయి.
ఏ సైజులో ఉండేవి మేడం కొవ్వుగడ్డలు?
ఒక్కొక్కటి ఒక 50 గ్రాముల మందం ఉంది.
చాలా ఉండేయో?
10 గాలు ఉన్నాయి మేడం.
10, 15.
10, 15 దాకా ఉన్నాయి. మొత్తం పొట్ట చుట్టూ వచ్చేసినాయి మేడం.
ఓకే.
అవన్నీ కరిగిపోయినాయి. కరిగిపోయిన తర్వాత గ్యాస్ ఫామ్ ఉందని ఆమ్లా, అలోవెరా, వంట నూనె, కాంబాటి అవి 3 వాడారు. వాడిన తర్వాత గ్యాస్ ఫామ్ కూడా తగ్గిపోయింది. అవి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నూనె వాడారు. నూనె వాడినాక చాలా ఆరోగ్యంగా చాలా మంచిగా ఉన్నారు. ఆ తర్వాత ఇక అతనికి ఆరోగ్యం సెట్ అయిపోయింది. సెట్ అయిపోయినాక పొట్ట చాలా పొట్ట ఉండేదండి. ఆయన షర్ట్లన్నీ అదే బీరోలో పెట్టేశారు. ఫస్ట్ కుట్టించినాయి. మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ వేసుకున్నారు.
సూపర్.
ఇప్పుడు చాలా సెట్ అయిపోయారు. ఇక తర్వాత మళ్ళీ మా డాడీకి పచ్చివాతం వచ్చింది. మా డాడీకి పచ్చివాతం వస్తే అతనికి కూడా కిల్లాయిలు, ఫ్లాక్స్ ఆయిలు, మన కర్కుమేను, ఇంకా రెండు వంట నూనె, ఎల్ఆర్జీ 9 ఇవన్నీ మా డాడీకి వాడిచ్చాము.
ఎల్ఆర్జీ 9.
అతను 3 నెలలు వాడిండు. 3 నెలల్లోనే మూతి అంతా వంకర పోయి మాట కరెక్ట్ వచ్చేది కదా, నాలుక నత్తిపోయేది. అలాంటిది క్లియర్ అయింది. చెయ్యి కూడా మంచిగా వచ్చేసింది దానివల్ల.
ఓకే.
తర్వాత మళ్ళీ మా అయ్యపురాలు వరంగల్లో ఉంటుంది. ఆమెకు కూడా ఐడి వేయించేసి ఆమెకు కూడా తీసుకున్నాము. ఆమెకు పేగులు పుండ్లు అయిపోయినాయి, అలసర ఎక్కువైపోయి ఆమె కూడా ఆమ్లా, అలోవెరా, కాంబాటిక్, కర్కుమేను, వంట నూనె ఈ వాడటం వల్ల ఆమె పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు చాలా మంచిగా ఉంది. ఆమె బిజినెస్ కూడా చేసుకుంటుంది.
ఓకే. పుళ్ళు మొత్తం తగ్గిపోయినాయా?
పుళ్ళు మొత్తం తగ్గిపోయినాయి.
అప్పుడు ఏం తినలేకపోయేవాళ్ళు కదా?
తినలేకపోయేవారు, కారం కాదు మంచినీళ్ళు కూడా తగలే ఆమె కడుపుకి. మంచినీళ్ళు కూడా తాగడం చాలా కష్టంగా ఉండేది. ఎస్టేజీ మందులు ఆ సప్లిమెంట్లు వాడినాక ఆమె చాలా మంచిగా అయిపోయింది.
సూపర్. ఓకే.
నేను దాదాపు ఒక 20 మంది దాకా ఇప్పించానండి సప్లిమెంట్లు. చాలా మందికి వచ్చింది. ఒక అతనికి మోషన్ ప్రాబ్లం, జానంపేట అతనిది, అతనికి కూడా మోషన్ ప్రాబ్లం అయితే ఇప్పించా. తర్వాత కాళ్ళు ఫ్రీ అయిపోయిందండి.
ఫ్రీ అయిపోయిందా?
కాళ్ళు లాగడం చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. ఆయన గ్యాస్ ఫామ్ ఉంది అతనికి ఇప్పుడు చాలా బాగుందంట. వాళ్ళే నాకు ఫోన్ చేసి ముందే తెచ్చి పెట్టమంటారు.
అవ్వకముందే తీసుకుంటున్నారు.
తీసుకొచ్చి పెట్టేస్తాను నేను, ఇచ్చేస్తాను వాళ్ళకి సప్లిమెంట్లు.
ఓకే.
అంటే వాళ్ళు వెళ్ళే అంత వయసు లేదు కాబట్టి.
ఇంకా చాలామందికి, ఒక ఆమెకి సయాటిక్ నొప్పి ఉందండి, ఆమెకు కూడా నేను సప్లిమెంట్లు వాడిచ్చా, ఆమెకు కూడా సయాటిక్ తగ్గింది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ బొల్లికి ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా. చాలామంది వాడారు బొల్లికి సప్లిమెంట్లు వాడి తగ్గింది. వాళ్ళని చూసి ఇంకా ముగ్గురు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు ఇప్పిద్దామని
ఆలోచిస్తున్నారు.
ఆలోచిస్తాను.
ఓకే. ఈ సప్లిమెంట్స్ వల్ల ఇంతమందికి రిజల్ట్స్ తీసుకొచ్చారు కదా మేడం, మరి ఇవి సప్లిమెంట్స్ ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చండి.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా?
లేదండి, ఇవి ఆర్గానిక్ ప్రొడక్షన్ కాబట్టి చాలా సప్లిమెంట్ చాలా బాగున్నాయి. ఎలాంటి ప్రాబ్లం కూడా సైడ్ ఎఫెక్ట్ లేదు. అందులోకి మా ఇంట్లో మేము వాడినాం కాబట్టి, నేను కూడా వాడా కాబట్టి నేను చెప్తానండి. నేను ఫ్లాక్స్ ఆయిల్ వాడా, నాకు చాలా బాగుంది. బరువు కూడా తగ్గా, ఒక అమ్మాయికి బరువు పెరిగింది. ఆమె బరువు తగ్గడం కోసం నాకు ఫ్లాక్స్ ఆయిల్ కావాలంటే ఆమె ఇప్పుడు 3 నెలల నుంచి కంటిన్యూ వాడుతుంది. ఆమె కూడా చాలా రిలీఫ్ అయిపోయింది, బాడీ తేలిక అయిపోయింది.
తేలిగ్గా ఉంటుంది. Okay.
ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు ఈ సప్లిమెంట్ని.
Okay, thank you madam.